వాళ్ళందరూ ఎంత పారిపోయారు వాడే రాకేందు మామిళి రాబందు లెక్క ఈ ఆఫీస్ లో ఎథికల్ హ్యాకర్ ఆడి ఇగు ఎవరైనా టచ్ చేశారనుకో ఆడి మెయిల్ కానీ ఫోన్ గాని హ్యాక్ చేసేసి ఆడి వీక్నెస్ తో ఆడుకుంటాడు మరి అమ్మాయి మాత్రం అక్కడే ఉంది ఆ లవర బెస్ట్ ఎంప్లాయ్ అవర్ కావాలన్నా కదా ఇప్పించేసారి థ్యాంక్ యూ రాకీ అంతేనా ఇంకా ఉంది మా చెల్లి ఊరికి వెళ్ళింది తన ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్ సింక్ చేసినట్టు తెలిసిపోయింది టూ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది సో నువ్వేం చేయాలంటే తన మెయిల్ ని హ్యాక్ చేసి తన ఎక్కడుందో ఏం చేస్తుందో యాక్టివిటీస్ ఏంటో తెలుసుకోవాలి అంతే ధన్య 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 అంతేనా అంటే అది కాదు మరి ఇంకేంటి నీ చేతిలో నా తొమ్మర్ అది ఎలా చెప్పేది చెప్పక్కర్లేదు నాకు అర్థమైంది ముందు నా చెల్లి మెయిల్ హ్యాక్ చెయ్యి చెల్లి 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 వద్ద హ్యాక్ రెండు వారాలుగా ప్రేమించుకుంటాం కనీసం ఒక ముద్దు కూడా పెట్టలేదు రెండు వారాలైనా ఇంకా ఏం జరగలేదా చీ రెండు వారాల నుంచి ప్రేమించుకుంటుంటే ముద్దు పెట్టలేదని అందరు ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా సరే ముద్దే కదా దా పెట్టుకోదా దా ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడ కదా నన్ను ఇన్సల్ట్ చేసావు దా పెట్టుకోదా దా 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 మూడు రాకుండా ముద్దలా పెట్టుకుంటావు నన్ను బలవంతం చేయకు నీకు మూడు రావటం టబెట్ దా పెట్టుకోదా హాయ్ అవి తిరగండి రాహ నీకు అన్నం పెడతాను రా అక్కడ తిరగండిరా పెట్టుకోలేవా నువ్వు మగడిది కాదా దా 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 దాదా పెట్టుకోదా ఏ నాకు లేని రౌడ్స్ రేజ్ చేయకు ఎక్కువ ఎంతసేపబ్బా ఉన్నావా ఉన్నాడు మూతనుకో యా బ్రేక్ న్యూస్ మూతనుకోన్ స్టార్ పద్మశ్రీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ పాన్ టు పద్మశ్రీ ఆమె ప్రయాణం ఓ ప్రభంజనం నాడు సాధారణ స్త్రీ నేడు పద్మశ్రీ పాండ్ స్టార్ పద్మశ్రీ అయాతపూరిత ప్రయాణం మరికొద్దీ సేపట్లేవు వెల్కమ్ మేడం బుబ్బ అబ్బ ఒకే లేటు వెళ్ళి రెడీ అవ్ పాండ్ స్టార్ పద్మశ్రీ ఇంటర్వ్యూ చేయాలి స్టార్ ఇంటర్వ్యూ చేయాలా జర్నలిజం చేసింది పాండ్ స్టార్ ఇంటర్వ్యూ చేయటానికి కాదు హలో నేను నీకు శాలరీ ఇస్తుంది నా దగ్గర పనిచేయడానికి తెలుసుగా తమ సర్టిఫికెట్ మన దగ్గరే ఉన్నాయి మేడం వచ్చింది వీడికి పది మనిషి కూడా మనకు కావాల్సిన మేడం లాగా సార్ అక్కడ వచ్చింది మనకు కావాల్సిన పద్మశ్రీ స్టార్ మేడం అవునా ఓ మేడం వెల్కమ్ మేడం వెల్కమ్ మేడం మీరు మా ఛానల్ కి రావడం చాలా ఆనందంగా ఉంది అందులో తెలుగు కావడం ఇంకా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది ఫన్నీ గాయ్ సార్ ఆవిని ఎక్కడో చూసినట్టుంది సార్ నేను చెప్పరా అస్తమానం నీ ఛార్జింగ్ అయిపోద్ది కదా ఈ విడి క్లిప్పింగ్స్ చూసే సార్ ఇంకెక్కడో ఇంటర్వ్యూ టైం అయిపోతుందిరా సంపతం నేను స్పాన్ స్టార్తో ఇంటర్వ్యూ ఉంటే చాలా ఎగ్జైటింగ్గా ఉందిరా సారి అమ్మాయిని ఎక్కడో నమస్కారం వెల్కమ్ ట్వర్ ఛానల్ థ్యాంక్ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఐ లవ్ యాక్ట్ నేను కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా ఇన్స్పిరేషన్ అంటే గోపాల్ వర్మ గారు శ్యామ్ గోపాల్ వర్మ గారు నేను ఫోన్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్ ఎక్సైటింగ్ ఒక పాన్ స్టార్ కి ఎస్జీవి ఇన్స్పిరేషన్ వాట్ ఏ కాంబినేషన్ ఇది జిఎస్టీ లెవెల్ లో వెళ్ళిపోద్ది టిఆర్పి రేటింగ్ కూడా కానీ సార్ నాకు అది అక్కడ చూడు ఆయన మీకు ఇన్స్పిరేషన్ ఎలా నాకు ఎస్జీవి అంటే చాలా ఇష్టం ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచిమొహంతో ఫోన్ చూస్తారని ఓహో నీ బొంతో

మా కర్తవ్యం మాకు గుర్తొచ్చేలా చేసావు ఏదో ఒక రోజు ఎర్రజీవి పాచిమోహంతో మీ వీడియో చూసేలా చేస్తాం థ్యాంక్ యూ సార్ పద్మశ్రీ గారు మీరు పిచ్చిదానిలో మాట్లాడుతున్నారు తెలుసా నన్ను పిచ్చిదానంలంటావా నువ్వు పిచ్చిదానివి మీ ఆఫీస్లో అందరూ పిచ్చోళ్ళు మీ లాంటిది పిచ్చినావి వాచ్ నో కెన్ ప్లీజ్ సార్ గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఎక్కడ కూతురు సార్ చూసి చూసి ఊర్లో జనాలంతా పారిపోయింది అనుకున్నారు సార్ ఇక్కడ చూస్తేనే ఇది పెద్ద పారిస్టార్ అయిపోయింది పిచ్చిదైతే మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ ఎస్జీబీ చేరేలా చేస్తాను అట్లెట్ల పోయిన పో అంటే ముచ్చట తీర్చకుండానే ఓతిఓ అంటే ఓ అంటే పొద్దున లేవంగానే డైలీ మీల్చి టిఫిన్ పెట్టేదానివి అంటూ అంటా కుక్క పూట ఫుల్ మీల్చి పెట్టకుండానే ఓతివో అంటూ అంటా ఏంటో అంటే ఇప్పుడు నన్ను ఎవరు లెక్క చూసుకుంటారో అంటే ఆంటా అంటా

డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేసారు అస్టే సరే కట్టించి పైన వైట్లో తీసేస్తాం తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత ఇంత నిర్లక్ష్య ధోరణి వీటన్నిటికీ చరమ గీతం పాడాలి పాడుతా పాడిస్తా స్విమ్ సూట్ వేసే సార్ సార్ డెడ్ బాడీకి స్విమ్ సూటా ఇప్పుడు ఇప్పుడు కల్ట కామేశ్వరరావు అనిపించారు సార్ అప్పుడు గాని క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎగ్జైటింగ్ ఉంది సార్ ఇది మూడు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా ఆ వచ్చాయి సార్ ముందు పని చేద్దాం నారాయణ సార్ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడ పైకి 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 హీరోయిన్ కి ఏం డ్రెస్ సార్ క్యారెక్టర్ బేసిక్ గా నార్త్ నుంచి కదా సీన్ ఏమో సాడ్ సీన్ మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్ ఆ పాపు సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా సీన్ డెప్త్ లోకి వెళ్ళరా ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారా అబ్బే కష్టం ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త బ్యాంకాక్ సముద్రీచ్ చేస్తున్న హీరోయిన్ మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ పిక్నీ లో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే

నన్ను నన్ను బికి చూపించమంటాడు ఆ వాడు సంతల ఫెలో ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే ఇండస్ట్రీకి ఐరన్ లగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు పడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టుంటుంది బోర్ కొట్టడానికి వాడే చేస్తేనేగా పెట్టడానికి కూడా రాదు వాడికి చెట్ చెప్పాగాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెడతాడు మరి రఘురామ్ గాడు అన్ని బానీ పెడతాడు వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీగాడు మురళీ చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పించ్ అంటాడు వాడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏం పోద్ది అది ఇప్పుడేమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అయ్యి ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా ఇలా ఒప్పెన్గా తాకితేనే కిక్క తొందరగా బియ్య ఊపించేటివై ఇటువంటి ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఎన్ని తాగా జనమన్ ఎవ్రీ మోమెంట్ ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి